Hi friends, welcome to our channel. Friends, చూడలో AP రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళకి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే శుభార్త చెప్పిందండి. ఏపీలో aada bidda nidhi పథకం అయితే వీరందరి ఖాతాలో కూడా రాష్ట్ర ప్రభుత్వం జమ చేస్తుందండి. aada bidda nidhi పథకం ఎవరి ఖాతాలో జమ చేస్తుంది, మీకు ఏ విధంగా మీరు అప్లై చేసుకోవాలి, అప్లై చేసుకోవడానికి మీ దగ్గర ఉండవలసినటువంటి డాక్యుమెంట్స్ ఏంటి, ఎప్పటి నుంచి aada bidda nidhi పథకం డబ్బులు ఖాతాలో పడబోతున్నాయి అనే విషయాలు అయితే వీడియోలో క్లారిటీగా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ప్రభుత్వం నుంచి రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఎప్పుడు ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే నేనైతే వీడియో చేసి తెలుపుతాను. కాబట్టి తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. ఇక ఏపీ రాష్ట్ర ప్రభుత్వం aada bidda nidhi పథకం 2025 సంవత్సరంలో తీసుకొస్తుంది. అదేవిధంగా aada bidda nidhi పథకం సంబంధించి రాష్ట్రంలో ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు ఎవరైతే ఉన్నారో వీరిలో లేడీస్ ఎవరైతే ఉంటారో ఆడవారు 18 సంవత్సరాల నుంచి 59 సంవత్సరాలు ఏజ్ ఉన్నటువంటి వారికి ప్రతి నెల 1500, సంవత్సరానికి 18,000 ఈ పథకం ద్వారా అయితే జమ చేయబోతుందండి. ఈ యొక్క aada bidda nidhi పథకం అనేది రాష్ట్రంలో అంటే కుటుంబంలో ప్రతి ఒక్కరికి సంబంధించి ఒక్కరికైతే ఇవ్వాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం చూస్తుంది. ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఉన్నటువంటి మహిళలు అయితే aada bidda nidhi పథకం ద్వారా డబ్బులు అయితే పొందొచ్చండి. 18 సంవత్సరాల నుంచి 59 సంవత్సరాల ఏజ్ అయితే ఉండాలి. వైట్ రేషన్ కార్డు అయితే కంపల్సరీ ఉండాలి. దీంతోపాటు ఆధార్ కార్డు అనేది కంపల్సరీ ఉండాలి. Caste, income, date of birth certificate అయితే కంపల్సరీ ఉండాలి. 2 పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ అయితే ఉండాలి. అప్లికేషన్ అనేది గ్రామ వార్డు సచివాలయాలు ఇస్తారు. అక్కడ మీరు అప్లికేషన్స్ రాసేసి ఇవన్నీ కూడా జిరాక్స్లు పెట్టేసినట్లయితే కనుక aada bidda nidhi పథకానికి సంబంధించి అధికారులందరూ కూడా వెరిఫై చేసుకోవడం జరుగుతుంది. వెరిఫై చేసుకోండి. సో మీకు కనుక ఎలిజిబిలిటీ ఉంటే కనుక aada bidda nidhi పథకం ద్వారా 90 అయితే ఎంచుకుంటారు. ఎంచుకుంటే ప్రతి నెల కూడా 1500 అయితే ఖాతాలు అయితే పడతాయండి. ఈ విధంగా సంవత్సరానికి 18,000 అనేది మీరైతే పొందొచ్చండి. అయితే రాష్ట్ర ప్రభుత్వం aada bidda nidhi పథకం ఎప్పటి నుంచి తీసుకురాబోతుందంటే ఈ యొక్క aada bidda nidhi పథకం 2025 సంవత్సరంలోనే తీసుకొస్తామని చెప్పారు. కాబట్టి P4 పథకం రిలీజ్ చేసే టైంలో సీఎం నారా Chandrababu నాయుడు గారు అయితే ఇంటి అయితే ఇచ్చారండి. సో ఈ యొక్క aada bidda nidhi పథకం అయితే 2025 సంవత్సరంలోనే తీసుకొస్తాం, మహిళలను ఆర్థికంగా ఆదుకుంటామని చెప్పేసి అప్పుడైతే చెప్పడం జరిగింది. దాని ప్రకారం చూస్తే కనుక ఈ యొక్క aada bidda nidhi పథకం అనేది నవంబర్ నెలకు సంబంధించి అయితే అప్లికేషన్ ప్రాసెస్ అయితే నడిపే అవకాశం అయితే ఉందండి. ఇక కొత్త మార్గదర్శకాలు తీసుకొస్తామని చెప్పేసి అంటున్నారండి. కొత్త మార్గదర్శకాలు అనేవి 6 స్టెప్ వెరిఫికేషన్ సంబంధించి అయితే ఆమోదిస్తారు. అంటే ప్రజెంట్ 6 స్టెప్ వెరిఫికేషన్ అనేది చాలా కఠినతరంగా అయితే ఉందండి. ఇంకా తెచ్చేది కూడా ఏముండదండి. ఒకవేళ తెచ్చారనుకోండి మ్యాక్సిమం పెంచుతారండి, అంతేగాని తగ్గవండి. మ్యాక్సిమం చూసుకుంటే కనుక యాన్యువల్ ఇన్కమ్ 3 లక్షలు ఉందండి. సిటీలో చూసుకుంటే 2,50,000 ఉందండి. ఇక ప్రతి ఒక్కరు కూడా బిలో పావర్టీ లైన్లో ఉండవలసి అయితే ఉంటుంది. బిలో పావర్టీ లైన్లో ఉండి రేషన్ కార్డు కలిగి ఉన్న వారికి ప్రతి సంక్షేమ పథకం అయితే వస్తుంది. కాబట్టి aada bidda nidhi పథకం కూడా ఇవ్వడం అయితే జరుగుతుందండి. సో ఈ రకంగా 6 స్టెప్ వెరిఫికేషన్ కూడా మ్యాక్సిమం ఇప్పుడు కఠినతరంగానే ఉందండి. సో వీరందరికీ కూడా aada bidda nidhi పథకం అయితే రాష్ట్ర ప్రభుత్వం త్వరగా తీసుకొస్తే కనుక మ్యాక్సిమం 3 అయితే 4 ఎన్నో సంవత్సరాలు ఉంటాయి అన్ని సంవత్సరాలు ప్రతి సంవత్సరం కూడా 18,000 అయితే మహిళలు పొందే అవకాశం అయితే ఉంది. ఇక కంపల్సరీ aada bidda nidhi పథకం అప్లై చేసుకున్నప్పుడు నేను రేషన్ కార్డు అయితే చెప్పలేదండి. రేషన్ కార్డు అయితే నేను చెప్పాను. ఇక బ్యాంక్ అకౌంట్ అయితే చెప్పలేదండి. బ్యాంక్ అకౌంట్ కూడా మీ దగ్గర అయితే కంపల్సరీ ఉండాలండి. బ్యాంక్ అకౌంట్కి కంపల్సరీ మీ యొక్క ఆధార్ కార్డు అనేది ఎన్పిసిఐ లింక్ అంటారు, దాన్ని యాడ్ చేసుకోండి. ఎన్పిసిఐ లింక్ కలిగి ఉంటేనే మీకు అయితే డబ్బులు అయితే పడతాయండి. ఇక ఈ యొక్క బ్యాంక్ అకౌంట్ కంపల్సరీ మీరైతే కొత్తదైనా తీసుకోండి, లేదంటే కనుక పాత ఉంటే కనుక దాన్ని యాక్టివ్ చేసుకుని దానికి అంటే ఎన్పిసిఐ లింక్ అయితే చేసుకుని అయితే అది ఇవ్వాల్సి అయితే ఉంటుందండి. సో మొత్తం మీద aada bidda nidhi పథకం అనేది చాలా మంచి పథకం అండి. మహిళలందరూ కూడా ఎంతగానో వెయిట్ చేస్తున్నారు ఎప్పుడు తీసుకొస్తారని చెప్పేసి. ప్రతి నెల కూడా డబ్బులు పొందొచ్చు. సంవత్సరానికి 18,000 అయితే వస్తాయండి.
గత ప్రభుత్వం చూసుకుంటే కనుక వైఎస్ఆర్ చేయూత పేరుతో డబ్బులు అయితే వేశారండి. ఇప్పుడు చూస్తే కనుక ప్రభుత్వం సో దాన్ని ఆ యొక్క పథకాన్ని పేరు మార్చి ఆడబిడ్డ నిధి పథకం కింద అయితే రాష్ట్ర ప్రభుత్వం తీసుకురాబోతుంది. కూటమి ప్రభుత్వం మరి ఎప్పుడు రిలీజ్ చేస్తుంది ఏంటని చెప్పేసి మనం చూడాల్సి అయితే ఉంది. ఇక ఆడబిడ్డ నిధి పథకం సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఎప్పుడు ఏ చిన్న అప్డేట్ వచ్చినా అయితే వీడియో చేసి తెలుస్తుంది. కాబట్టి తప్పకుండా మంచి అయితే వీడియో సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి.